హాయ్ అండి. అక్కడ దూరంలో ఒక చెట్టు కనిపిస్తుంది చూసారా? పేపర్ మీద ఏదో జస్ట్ పెయింటింగ్ వేసినట్టుగా కనిపిస్తుంది కదా. యాక్చువల్గా అయితే అది ఒక వేప చెట్టు అండి. దానికి సుమారుగా హండ్రెడ్ ఇయర్స్ అబోవ్ ఉండొచ్చట. ఎడమ చేత్తో పసుపు కుంకుమ పట్టుకున్నాను ఏంటి అనుకుంటున్నారా? కుడి చేత్తో మా సార్ని తీసుకెళ్తానండి, అందుకోసం అనమాట. ఇందాక అత్తయ్య ఒక పెద్ద చెంబు నిండా వాటర్ తీసుకొచ్చారు కదా, ఆ వాటర్ని ఆ వేప చెట్టు చుట్టూరు అంటే అక్కడ గంగమ్మ తల్లి ఉంటుందన్నమాట, ఆ పొలిమేర దేవత. ఇది ఎక్కడంటే పులివెందులకి పక్కన చిన్న పల్లెటూరు అనమాట. ఆ వాటరు మూడు సార్లు అమ్మవారికి ప్రదక్షిణ చేసిన తర్వాత అమ్మవారికి పువ్వులు అలంకరిస్తారనమాట. పల్లెటూరు కదండి, మేకలు చూడండి భలే అందంగా ఉన్నాయి కదా వెళ్తుంటే. అట్లా ఆ సీన్స్ కొన్ని కొన్ని చూస్తుంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో పువ్వులు అలంకరించిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి పూజ చేస్తారనమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి చేయటము, ఎందుకంటే ఉద్యోగరీత్యా మేము వేరే చోట ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఇలాంటివన్నీ నాకు కొత్త అనమాట. ఇకపోతే ఈ చెట్టు హండ్రెడ్ ఇయర్స్ అబోవ్ అని చెప్పాను కదండి. మా సారు వాళ్ళ నానమ్మ గారు పెళ్ళైన కొత్తలో వచ్చేసరికి కూడా అక్కడ పూజలు చేస్తూ ఉండేవారట. చాలా గ్రేట్ కదండి. ఇప్పుడైతే ఆకులు లేకపోవచ్చు కానీ మళ్ళీ సీజన్ మారేసరికి చాలా గ్రీనిష్గా కనిపిస్తుంది. మేము అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో వెళ్ళి కూర్చుంటాం అనమాట, సారు పిల్లలు నేను. చూడండి వాళ్ళు కూడా ఆ గుడికి వెళ్తున్నారనమాట. ఎట్లా అనిపించింది మీకు ఇది?